This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. N I A R institute చైర్మన్గా గాదె లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఒక సామాన్యమైన లాయర్ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాసి ఆయనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్గా తన జీవితాన్ని ప్రారంభించి కష్టపడి పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ చీఫ్ ఇంజనీర్ స్థాయికి ఎదిగి అద్భుతమైన సేవలు అందించి ఈరోజు ఈ ఇన్స్టిట్యూట్కు చైర్మన్గా ఉంటూ అద్భుతమైన సేవలు అందిస్తూ హ్యామ్ రేడియో అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఎన్ఐఆర్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ గాదె లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Gade Lakshmanarao. Short name is G L Rao. National Institute of Amateur రేడియోకి honorary చైర్మన్గా ఉన్నాను. ఇక్కడ చైర్మన్గా ఉన్నది రెండు మూడు సంవత్సరాల నుంచే, కానీ ఇన్స్టిట్యూషన్తో అనుబంధం చాలా కాలం నుంచి ఉంది. నేను ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఆత్రేయపురంలో పుట్టాను. నేను మా అమ్మగారి పేరు కమలావతి, నాన్నగారి పేరు గాదె మాణిక్యం గుప్తా. ఆయన అడ్వకేట్, ప్లీడర్. ఆ సేవాతత్వం, కష్టపడేది సేవాతత్వం. నేను నరసాపురంలో టైలర్ హై స్కూల్లో ముందు ప్రాథమిక విద్య ప్రార్థించాము. తర్వాత వైఎన్ కాలేజీ, అంతకుముందు నర్సపూర్ కాలేజీ అని ఉండేది, అందులో ఇంటర్మీడియట్ చదివాను. తర్వాత బెంగళూరులో ఇంజనీరింగ్ చేశాను. నేను నేను ఇంజనీరింగ్ అయిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ సెలెక్ట్ అయిన వాళ్ళనే తీసుకునేవారు. అప్పుడు నాగార్జున సాగర్ డ్యాములో జూనియర్ ఇంజనీర్గా చేరాను. అప్పుడు నాగార్జున సాగర్లో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ట్రైనింగు అక్కడే అయ్యాను. స్టార్టింగ్ జాబ్ కూడా అక్కడే చేసేవాడిని. అప్పుడు నాగార్జున సాగర్ ఫౌండేషన్స్లో అప్పుడు మొదటి నుంచి పనిచేసాం. Nagarjuna Sagar masonry dam, world's biggest largest masonry dam, అందులో పనిచేశాను. నేను జూనియర్ ఇంజనీర్గా ఒక ఐదు సంవత్సరాలు చేశాను. ఆ తర్వాత అంచెలంచెలుగా assistant engineer, executive engineer, super engineer, chief engineer చేసి రిటైర్ అయ్యాను. నేను నైన్టీన్ నైంటీ త్రీలో గుంటూరులో చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. అది ఇప్పుడు అనుకోలేదు, అది దైవం ఇచ్చిన అవకాశం కాదా భావించాను నేను. ఆనందంగా ఉంది. గొప్ప చాలా మంది చీఫ్ ఇంజనీర్లు చేశారు, చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు ఇచ్చే ఇంజనీర్ అని ఇరిగేషన్ ఇంజనీర్కి పేరు. జిల్లాలో పనిచేసేటప్పుడు చాలా మర్యాద చేస్తారు వాళ్ళు. మీరు చెప్పినట్టుగా రైతులకు నీళ్ళు ఇవ్వడం, వాళ్ళు పండిస్తే కదా మనకి అన్నం వచ్చేది. అంచేత ఇరిగేషన్ ఇంజనీర్ అంటే చాలా మర్యాద ఇస్తారు వాళ్ళు. అట్లానే ఇంజనీర్లు కూడా తగినటువంటి శ్రమ తీసుకుని నీళ్లు అందించడం కానీ, పంటలు బాగా వచ్చేటట్టుగా చూడడం కానీ చేస్తూ ఉంటారు. నా సతీమణి పేరు సుగుణమణి. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పెద్ద అమ్మాయి కమలాదేవి, రెండో అమ్మాయి సునంద, అబ్బాయి సత్యకుమార్. అందరూ స్థిరపడ్డారు. సొసైటీకి అంకితం. పిల్లలు బాగానే ఉన్నారు. నా జీవితం బాగా జరిగినందుకు పిల్లలు కూడా ఆనందంగానే ఉన్నారు.